Katrina Kaif pan India cinema ప్రపంచంలో స్టార్ హీరోయిన్గా ఇమేజ్ సంపాదించుకుంది. తక్కువ సమయంలోనే అందం, అభినయంతో కట్టిపడేసింది. హిందీలో ఎక్కువగా సినిమాల్లో నటించి కుర్రాళ్ళ హృదయాలను దోచుకుంది. రీసెంట్గా ఓ బాలీవుడ్ టాలెంటెడ్ హీరోను పెళ్లి చేసుకొని సినిమాలు తగ్గించేసింది. హ్యాపీగా మ్యారీడ్ లైఫ్ను లీడ్ చేస్తోంది. ఈ క్రమంలోనే కత్రినా తల్లి కాబోతున్నారనే న్యూస్ ఇప్పుడు బీ టౌన్లో వైరల్ అవుతోంది. ఇప్పటికే బాలీవుడ్ ఇండస్ట్రీలో ఆలియా, దీపికా పదుకొనే, కియారా అద్వానీ మాతృత్వాన్ని ఆస్వాదిస్తున్నారు. వీరిలాగే కత్రినా కూడా తొందరలో మాతృత్వ మాధుర్యాన్ని ఆస్వాదించనున్నారని ఆమె నియర్ అండ్ డియర్స్ చెబుతున్నారు. కొంతకాలం క్రితం కత్రినా విమానాశ్రయంలో కనిపించింది. ఆ సమయంలో ఆమె లుక్ చూసి త్వరలోనే తల్లి కాబోతుందంటూ రూమర్స్ వినిపించాయి. కొన్నాళ్ళుగా కత్రినా మరో ప్రాజెక్ట్ అనౌన్స్ చేయలేదు. కానీ విక్కీ కౌశల్ మాత్రం వరుస సినిమాలు చేస్తూ పోతున్నారు. అంతేకాదు, అటు సోషల్ మీడియాలోనూ కత్రినా అంత యాక్టివ్గా కనిపించడం లేదు. దీంతో కత్రినా ప్రెగ్నెంట్ అనే ప్రచారం బాలీవుడ్లో ఊపందుకుంది. ఈ సంవత్సరం అక్టోబర్ లేదా నవంబర్లో వారిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నారనే చర్చ కూడా జరుగుతోంది. మరి ఇందులో నిజమెంతుందో తెలియాలంటే వారిద్దరూ నోరు విప్పే వరకు వెయిట్ చేయాల్సిందే.